గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం పరమానందమాధవం. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలు మాటిన క్షేత్రపతి అయినటువంటి సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజు సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ మద్గురుదేవులు కేశవానంద స్వాముల వారికి పాద ప్రణామాలు అర్పిస్తూ శ్రీమద్ భగవద్గీతా మాతకు ప్రదక్షిణ నమస్కారాలు అర్పిస్తూ ప్రణవాత్మ పరమాత్మ స్వరూపులైన మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీరందరూ కూడాను ఎంతో ఉత్సాహంతో ఉత్సుకతతో పద్దెనిమిది అధ్యాయాలను అనతి కాలంలోనే గురువు దగ్గర కూర్చొనేసి సాధన చేస్తే పూర్వకాలంలో పన్నెండు సంవత్సరాలు తీసుకునేవాళ్ళు సమయం. గురువు దగ్గర కూర్చొనేసి విద్యాభ్యాసం చేయాలి అంటే గురుసేవలు చేసి గురువుగారిని ఒప్పించి మెప్పించి తర్వాత గురువుగారికి ఇష్టమైతే ప్రీతిపాత్రులు అయితే నమ్మకం కలిగితే అప్పుడు గురువు బోధ చేయడం మొదలు పెడతాడు. ఇంకా భగవద్గీత దాకా రావాలి అంటే ముందే ఇలా అక్కడి నుంచి మొదలుపెట్టేసి మొత్తం వచ్చేస్తాయి. భగవద్గీతనంతా కూడా నేర్పించడానికి పన్నెండు సంవత్సరాలు టైం తీసుకునేవాళ్ళు పూర్వకాలంలో. ఇంకా వేదాల గురించి, ఉపనిషత్తుల గురించి, వాటి యొక్క సారం గురించి తెలుసుకోవాలంటే ఇంకా ఎక్కువ సమయం పడుతూ ఉండేది. ఇప్పుడు మీకు ఈ ఆన్లైన్ వచ్చిన తర్వాత మన సంసార జీవనం కొనసాగిస్తూనే మన ఇంట్లో మనం ఉంటూనే ఏ ఆటంకము లేకుండా భగవద్గీత నేర్చుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఇప్పుడు మీరంతా ఒక సంవత్సరం పాటు అనుకుంటారు. ఒక సంవత్సరమైనా సమయం పట్టిందమ్మా. సంవత్సర కాలంలోనే మీరు సాధన చేసుకున్నారు. భగవద్గీత అత్యంత శక్తివంతమైనటువంటి జ్ఞాన భాండాగారం, జ్ఞాన భాండాగారం, జ్ఞాననిధి, పూర్ణ జ్ఞాన స్వరూపిణి, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం ఉండేటువంటి ఒకే ఒక గ్రంథం ఈ ప్రపంచంలో భగవద్గీత ఒక్కటే. ఈ భగవద్గీత అనేది సకల శాస్త్రాల సారమై విరాజిల్లుతూ ఉన్నది. సకల శాస్త్రాల సారమై విరాజిల్లుతూ ఉంది. కాబట్టి ఒక్క భగవద్గీత మనం సాధన చేస్తున్నామంటే సకల శాస్త్రాల గురించి మనకు ఒక అవగాహన వస్తుంది. సాధారణమైనటువంటి మనిషిని సాధు సజ్జనుల స్థాయికి చేరుస్తుంది. సాధు సజ్జనులను కూడాను ముముక్షువులుగా చేస్తుంది. ముముక్షువులను మోక్షానికి చేరుస్తుంది.
భగవద్గీత అంతటి సారవంతమైనటువంటి గ్రంథము ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు అని వివేకానంద స్వామి, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, ఆదిశంకరాచార్యుల వారు, ఇలాంటి మహా రమణ మహర్షి లాంటి వాళ్ళు అనేక మంది, షిరిడి సాయిబాబా వారు, సత్యసాయిబాబా వారు మనకు తెలిసి దగ్గరలో వీళ్ళందరూ కూడా చాటి చెప్పినారు అంతటి మహత్యమైనటువంటి గ్రంథం ఇంకొకటి లేదు అని.
గాంధీజీ.
కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనము భగవద్గీత నేర్చుకోవడమే ఒక అదృష్టం. నేర్చుకున్నాం, నేర్చుకున్న తర్వాత మనం దానిని సద్వినియోగం చేసుకోవాలి, ఆచరణ చేయాలి. ఆచరణ పెట్టుకుని పది మందికి ఆచరించే విధంగా చేయాలి. మనకు వచ్చినటువంటి జ్ఞానాన్ని పది మందికి బోధించడము ఎంతో గొప్ప కార్యం. మనకు టైలరింగ్ వస్తుంది అనుకోండి, ఇంకొకరు నేర్పిస్తే కొంచెం మనకు చేతి పనులు ఏమన్నా వస్తాయి, చెక్క పని కావచ్చు, కుండలు తీసుడు కావచ్చు, చేతి వృత్తులు ఏవైనా సరే ఇంకొకరు నేర్పించినామనుకోండి, వాళ్ళు జీవితం బాగుపడిపోతుంది. ఒక మెకానిక్ మెకానిజం కావచ్చు, మెకానిక్స్ కావచ్చు, బైక్స్ కానీ, కార్స్ కానీ, సైకిల్స్ కానీ, ఇట్లా ఏదైనా చేతి వృత్తులు మనకు వస్తాయంటే పది మందికి నేర్పిస్తే వాళ్ళకు జీవనోపాధి ఇచ్చినట్లు. మనకు అవన్నీ తెలియవు, మనిషి మనకు నేర్పించడానికి ఇంకా అవకాశం లేదు అలాంటివి. అయితే అటువంటి చేతి వృత్తులు ఏమి మనకు తెలియకపోయినా విష్ణు సహస్రనామాలు కానీ, లలిత సహస్రనామాలు కానీ, భగవద్గీత కానీ, సంకీర్తనలు కానీ మనం బాగా నేర్చుకున్నాం అనుకోండి, ఇది జ్ఞాన మార్గం, అది ప్రవృత్తి మార్గం, ఇది నివృత్తి మార్గం. చేతి వృత్తులు నేర్పించడం ప్రవృత్తి అంటే వాళ్ళను డబ్బు సంపాదించడానికి ప్రేరేపించ ప్రేరేపించవచ్చు. అయితే ఈ సంకీర్తనలు కానీ, భగవద్గీత కానీ, భజన్స్ కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, శివ సహస్రనామాలు కానీ, లలితా సహస్రనామాలు కానీ, దుర్గా సప్తశతి కానీ ఇవి నేర్పిస్తే సద్గురు స్థానం చెందుతుంది మీకు. సద్గురు స్థానానికి ఎదుగుతారు వాళ్ళు. సాధారణ లౌకిక గురువుల కిందకి లెక్క వస్తారు, కానీ సద్గురువులు ఆత్మజ్ఞానాన్ని బోధించే వాళ్ళు మాత్రమే సద్గురువులు. ఆత్మజ్ఞానం ఎక్కడుంది అంటే భగవద్గీతలో ఉంది. ఆత్మజ్ఞానం అంటే పరమాత్మ జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం. ఇది ఎవరైతే బోధిస్తారో వాళ్ళే సద్గురువు కిందికి లెక్క వస్తారు.
మిగతా ఎన్ని విద్యలు నేర్పించినా, చదువు అక్షరాభ్యాసం అవన్నీ ఎంత నేర్పించినా అవి బ్రతుకు తెరువుకు మాత్రమే ఉపయోగపడతాయి. కానీ నీ బ్రతుకును పండించుకోవడానికి ఉపయోగపడవు, భగవంతుని చేర్చడానికి ఉపయోగపడవు. ఆ విద్యలన్నీ లౌకికంగా బ్రతకడానికి ఉపయోగపడతాయి అంతే. కానీ భ పరమాత్మను చేరుకోవాలి అంటే మానవ జన్మ వచ్చింది అందుకోసం కదా. మానవ జన్మ వచ్చింది ఎందుకోసం అంటే భగవంతుని చేరుకోవడం కోసమే, అంతే తప్ప ఒక మంచి ఉద్యోగం సంపాదించుకునేసేసి లేదా బాగా డబ్బు సంపాదించుకుని ఇస్తూ సంసారాన్ని పెంచి పోషించుకుంటూ వృద్ధి చేసుకుంటూ పోవడానికి కాదు మానవ జన్మ వచ్చింది. మానవ జన్మ వచ్చిందే మోక్షం పొందడానికి. మానవ జీవిత లక్ష్యమే అది. ఈ ప్రపంచంలో ఏ ప్రాణికి అవకాశం లేనటువంటి మోక్షం అనేది ఒక మానవ జన్మకు మాత్రమే ఉంది. ఒక్క మానవ జన్మకు మాత్రమే మోక్షం సాధించే అర్హత ఉంది. దేవతా లోకాలలో పుట్టినప్పటికీ పద్నాలుగు లోకాలు ఉన్నాయి మనకి. కింద ఏడు లోకాలు ఉన్నాయి, పైన ఏడు లోకాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు లోకాల్లో ఏ ఏ లోకంలో పుట్టినా కానీ కాక దేవతా లోకాలు కూడా ఉన్నాయి. ఆ లోకాల్లో పుట్టిన వాళ్ళు కూడాను మోక్షం పొందలేరు. వాళ్ళు కూడా మళ్ళీ మోక్షం పొందాలి అంటే మానవ జన్మకు రావాల్సిందే, గురువును ఆశ్రయించాల్సిందే, గురువును గురువు ద్వారా మంత్రదీక్ష తీసుకోవడం, జ్ఞానాన్ని సంపాదించుకోవడం, సాధన చేసుకోవడం, మోక్షం పొందడం సాధ్యం. దేవతలకు కూడా సాధ్యం లేదు డైరెక్ట్గా మోక్షం పొందడానికి. మానవ జన్మకు మాత్రమే అవకాశం ఉంది. ఇటువంటి అవకాశం ఉన్నటువంటి మానవ జన్మను మనము సార్థకతం చేసుకుంటాం. అలాగే ఆ సార్థకత పథంలో నడిపించాలి. అది గురువు ద్వారా సాధ్యమవుతుంది. ఆ గురువులుగా మీరు తయారు కాగలరు. మీరు భగవద్గీత నేర్చుకున్నారు కాబట్టి బేసిక్ ఇదే పునాది ఉన్నట్లు. భగవద్గీతయే పునాది జ్ఞానానికి. ఈ భగవద్గీత మీరు బాగా నేర్చుకున్నారు, ఫ్లూయెంట్గా చదువుతున్నారు, అర్థం కూడా బాగా అర్థమవుతా ఉంది, ప్రతి పదానికి అర్థం కూడా తెలుసుకుంటూ ఉన్నారు అనుకోండి, హ్యాపీగా మీరు పది మందికి చెప్పచ్చు, నేర్పించవచ్చు. ఎవరైనా డౌట్ అడిగినా చెప్పడానికి మీకు ధైర్యం వస్తుంది. మొదట పిల్లలతో స్టార్ట్ చేసుకుంటే సులభంగా పిల్లలకి నేర్పించవచ్చు. వాళ్ళు కొన్ని డౌట్స్ వాళ్ళు కూడా వస్తాయి కఠినమైనవి, కానీ విమర్శించేది ఉండదు. మనం ఇంకా ప్రారంభంలో ఉన్నాం కాబట్టి విమర్శిస్తే దాన్ని తట్టుకునేదానికి మనసు నిరాకరించవచ్చు. కాబట్టి ఫస్ట్ చిన్నగా పిల్లలతో మొదలు పెట్టేసేసి మనం స్టార్ట్ చేస్తూ పోతే మనకు డెవలప్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఒక బ్యాచ్ నేర్పించినారు అనుకోండి, మేడం గారు, చంద్రకళ మేడం గారు, ఒక అనుభవం వస్తుంది, కొంత అనుభవం వస్తుంది. వీళ్ళు రెండు బ్యాచ్లు మూడు బ్యాచ్లకు వచ్చినారు, వీళ్ళు వీళ్ళకు డబల్ త్రిబుల్ అనుభవం పెరుగుతుంది. ఇంకా బ్యాచెస్ బ్యాచెస్ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ భగవద్గీత ఎలా అంటే తోడే కొద్దీ ఊరుతూ ఉంటుంది జ్ఞానం అనేది.
చలిమ లాంటిది జ్ఞాన చలిమ. చలిమల్లో నీరు పైకి రోలితే కనపడతాయి, కొన్నే కనపడతాయి, ఒక బిందె నీళ్ళు రెండు బిందెల నీళ్ళు ఉంటాయి అనుకుంటాం. కానీ తోడే కొద్దీ ఊరుతూ ఉంటాయి, డ్రమ్ములు నింపుకోవచ్చు. ఊరు ఊరికి నీళ్ళు అందజేస్తుంది ఆ చిన్న చెలిమే. అది ఒక రోజు రెండు రోజులు కాదు, నెలలు నెలలే ఇస్తుంది. అయితే ఈ జ్ఞాన చలిమ అసలు ఎప్పటికీ అది ఎండదు, ఎందుకంటే పరిపూర్ణత్వం ఉన్నటువంటిది. ఇటువంటి భగవద్గీత అది మనము చదివే కొద్దీ చదివే కొద్దీ తోడే కొద్దీ తోడే కొద్దీ లోతు పెరుగుతూ ఉంటుంది, జ్ఞానం పెరుగుతూ ఉంటుంది, తోడినంత వస్తూనే ఉంటుంది జ్ఞానం అనేది. కాబట్టి అనుభవం పెరిగే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ, చదివే కొద్దీ, అర్థం చేసుకునే ప్రయత్నం చేసే కొద్దీ శ్రీకృష్ణ పరమాత్ముడే హృదయంలో చేరుకొని అర్థమయ్యేటట్టు చేస్తాడు. మనకు సులభంగా అర్థమయ్యేటట్టుగా హృదయాంతరంగంలోనే జ్ఞానదీపాన్ని వెలిగిస్తాడు, జ్ఞానజ్యోతులను వెలిగిస్తాడు. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్తు జ్ఞానదీపేన భాస్వత. శ్రీకృష్ణ పరమాత్ముడు పదకొండవ అధ్యాయంలో పదవ అధ్యాయంలో పదకొండవ శ్లోకంలో చెప్తాడు. ఎవరైతే నన్నే ధ్యానిస్తూ, నన్నే జపిస్తూ, నన్నే పూజిస్తూ, నన్నే అర్చిస్తూ మన్మనాభవ మద్భక్తో మధ్యాజీమాం నమస్కురు మామే వైశసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణ, నాకే పరాయణుడై నిరంతరము నన్నే ధ్యానిస్తున్నటువంటి వాడు, నన్నే స్మరిస్తూ ఉండేటువంటి వాడు, నన్నే కీర్తిస్తూ ఉండేటువంటి వారికి నేను జ్ఞానదీపేన భాస్వత, వాళ్ళ హృదయాంతరంగంలో చేరుకొని వాళ్ళ హృదయంలో నేనే కూర్చొని వాళ్ళకు జ్ఞానదీపాన్ని వెలిగిస్తాను అంటున్నాడు. జ్ఞానదీపం అంటే అజ్ఞాన అంధకారాన్ని తొలగించేటువంటి వెలుగు. అజ్ఞానాన్ని తొలగించి వేస్తుంది, అంధకారాన్ని తొలగించి వేస్తుంది, జ్ఞానపథంలో నడిపిస్తుంది ఆ జ్యోతి అనేది. మనం ఇప్పుడు కరెక్ట్గా ఉన్నామా లేదా మనకు అర్థం కావట్లేదు. మనం ఇప్పుడు నేనున్నాను, నేను మంచి స్థితిలోనే ఉన్నానంటే ఇప్పుడు అర్థం కాదు, గడిచిపోయిన తర్వాత అర్థమవుతుంది. అయ్యో నేనేంటి అట్లా మాట్లాడినాను, అట్లా ప్రవర్తించినాను, అట్లా గర్వం లేకుండా ఉండాల్సిందే, కటువుగా మాట్లాడకుండా ఉండాల్సిందే, చాలా పొరపాటు చేశాను, తప్పు జరిగింది అని తర్వాత ఆలోచన చేస్తాం. తర్వాత ఆలోచన చేసి బాధపడమా లేదంటే గర్వపడమా జరుగుతూ ఉంటుంది. అంటే ఆ సమయంలో, ప్రస్తుత కాలంలో నేను ఏ పొజిషన్లో ఉన్నాను అనేది మనం గుర్తించలేకపోతున్నాం. నేను రజోగుణంలో ఉన్నానా, సత్వగుణంలో ఉన్నానా, తమో గుణంలో ఉన్నానా మనకు అర్థం కావట్లేదు. అదే ఎరుకలో ఉండాలా అనేది.
ఎరుకలో ఉండాలి. మనం ఏ స్థితిలో ఉన్నాం, మన స్థితి ఏంటి, మనకు రాగద్వేషాలు ఎందుకు వస్తున్నాయి, అవసరమా ఈ సమయంలో, రాగద్వేషాలతో పనేముంది, అవసరం లేదు కదా, ఎప్పటికీ అవి పనికిరానివే, ఎందుకు నేను రజోగుణంతో ప్రవర్తిస్తున్నాను అని ఎప్పటికప్పుడు బేరీజ్ వేసుకుంటూ ఉంటే వెంట వెంటనే క్షణక్షణము గమనించుకుంటూ ఉండాలి. దానినే ఆత్మావలోకనం అంటారు. ఆత్మావలోకనం అంటే తన్ను తాను పరిశీలించుకుంటూ ఉన్నాడు ప్రతి క్షణము కూడా. అలా ఆత్మావలోకనాన్ని అనుకరిస్తూ అనుగ్రహిస్తూ ఏం చేస్తుందంటే ఆ జ్ఞాన దీపం అనేది సరైన పథములో, సాత్విక పథములో, వైరాగ్య పథములో, జ్ఞాన పథములో, భక్తి పథములో ఆ భగవంతుడిచ్చినటువంటి జ్ఞాన దీపం అనేది మనకు నడిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు భగవంతుడు ఆ జ్ఞానదీపం చేత మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. మనకు మనమే కంట్రోలింగ్ కావాలా, ఇంకొకరు ఎవరో కంట్రోల్ చేసే విధంగా ఉండకూడదు, ఇంకొకరు ఎవరో వచ్చి కంట్రోల్ చేసే విధంగా ఉండకూడదు. మనకు మనమే అప్డేట్ అప్డేట్ అవుతూ ఉండాలి. అటువంటి శక్తిని భగవద్గీత మనం చదివే కొద్దీ చదివే కొద్దీ చదివే కొద్దీ మనకు లభిస్తుంది. కాబట్టి నాకు ఇప్పుడు భగవద్గీత బాగానే వస్తుంది, ఇంకేం అవసరం లేదు, చదవాల్సిన అవసరం లేదు, వేరే ఏమైనా చదువుతాంలే అనుకుంటా దీన్ని నిర్లక్ష్యం చేయొద్దండి. మీకు ఇచ్చే సలహా ఇది. ఎంత చదివినా ఎంత చదువుతూ ఉన్నా ఒక జీవితం చాలదంట భగవద్గీతను పూర్తిగా అర్థం చేసుకోవడానికి. భగవద్గీతను పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఒక లైఫ్ చాలదంటాడు వివేకానంద స్వామి. అంత లోతుందంటాడు వివేకానంద స్వామి. సకల శాస్త్రాలను, సకల వేదాలను, ఉపనిషత్తులను, సకల మత గ్రంథాలను తరచి చూసినాడు ఆయన. అన్ని చదివేశాడు తక్కువ కాలంలోనే. ఆయన మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే ఒక స్కానర్ ఉన్నట్ల. Thank you. Scanner ఒక బుక్ తీసుకుంటే ఈ బుక్ ఉందనుకోండి, ఇలా పేపర్ తిప్పుతాడు అంతే, అంతే నేను చూసేది. ఒక ఒక్క చూపుతోనే మొత్తం మార్పిడి చేసేస్తాడు ఆయన. వివేకానంద స్వామి చదివే విధానం అంతే. ఇలా చూస్తాడంతే, స్కానింగ్,
చూస్తేనే మైండ్.
అంత స్కానింగ్ చేసేస్తుంటాడు ఇంకా. ఇంత పెద్ద గ్రంథాన్ని అమెరికాకు పోయినప్పుడు రెండు గంటల్లో చదివేసేసి ఆయన చేతిలో పెట్టేసినాడు లైబ్రరీలో. ఇంకా సమయం ఉంది చికాగో సమావేశాలకు, ప్రపంచ మహాసభలకు పోయినప్పుడు ఇంకా కాలం దండిగా ఉంటే ఒక లైబ్రరీ కనపడింది. దాంట్లోకి పోయాడు. ఒక ఫారిన్ బుక్ ఇంతలా గ్రంథం తీసుకున్నాడు, ఆడే కూర్చున్నాడు, ఇలా తిప్పేసుకుంటా పోయినాడు. One and half hour two hours తీసుకున్నాడు, ఇచ్చేసాడు.
ఇచ్చేటప్పుడు చాలా ఆశ్చర్యపోయాడు ఆయన, ఆ లైబ్రేరియన్. ఏం స్వామి అంతా అప్పుడే చదివేశారా అన్నాడు. ఓ చదివేశాను, నీకు డౌట్ వస్తే ఏ పేపర్లో అడగండి నేను చెప్తాను. ఆయన తీసి బుక్ మధ్యలోనే ఎడ మధ్యలో తీసేసి ముప్పై నాలుగో పేజీలో ఎంత ఏముంది చెప్పండి అని అన్నాడు. ముప్పై నాలుగో పేజీలో లైన్తో సహా చెప్పుకుంటూ పోయినాడు ఆయన. చదివినట్ల ఇలా చదువుతూ పోతుంటే చెప్తా పోతున్నాడు ఆయన. అట్లా టాలెంటెడ్ పర్సన్ ఆయన. తక్కువ కాలంలో ఎక్కువ గ్రంథాలు, మొత్తం ప్రపంచంలో అన్ని గ్రంథాలు తిప్పేశాడు. ఆయనకు వాళ్ళ గురువు గారి యొక్క ఆశీర్వాదం దండిగా మెండుగా ఉంది. రామకృష్ణ పరమహంస ఆయన గురువు కదా. తన జీవిత పర్యంతము తాను సాధించినటువంటి సాధననంతా కూడాను మరణ సమయమునందు వివేకానంద స్వాములను ప్రవేశపెట్టాడు. తన శక్తులన్నీ కూడా వివేకానంద స్వామి హృదయంలోనే ప్రవేశపెట్టాడు జ్ఞానం ద్వారా మార్గంలో. తద్వారా ఇతడు తన స్వతహాగానే గొప్ప మనిషి, గొప్ప జ్ఞాని స్వతహాగానే. ఇక వాళ్ళ గురువు గారి శక్తులన్నీ తనకు వచ్చేసాయి. గురువు గారికి ఇది తెలియదు, ఇది తెలియదనే విద్యలు లేవు, అన్నీ తెలుసు. దుష్ట శక్తులు కూడా తెలుసు. రామకృష్ణ పరమహంసకు తెలియని విద్యలే లేవు, సకల దుష్ట శక్తులు తెలుసు. భైరవి భారని అనేటువంటి ఒక మాతాజీ వచ్చి రామకృష్ణ పరమహంసకు అన్ని దుష్ట శక్తులు నేర్పిస్తుంది. నాకెందుకమ్మా, నాకు ఇవి అవసరం లేదు కదా అన్నాడు. నాకు తెలుసయ్యా నీకేం అవసరం లేదని, కానీ అమ్మ నాకు పంపించింది అన్నాడు. అన్నది ఆమె ఒక యోగిని. ఆమె అమ్మ నాకు పంపించింది, నేర్చుకో. అయితే నాకు అమ్మ చెప్పలేదు కదా అన్నాడు. పో అడుగుకో నువ్వే అన్నది ఆమె. గురువు ఆమె ఒక యోగిని. సరే నేను పోయి అడగాల్సి వస్తానని చెప్పేసి దక్షిణేశ్వర ఆలయాలు కలకత్తాలో ఉన్నాయి. శ్రీ రామకృష్ణ పరమహంస అక్కడనే సాధన చేసింది. అక్కడే ఆయన పూర్ణ జ్ఞానిగా తయారైంది కూడా. అటువంటి రామకృష్ణ పరమహంస అమ్మవారి గుడిలోకి పోయాడు. పోయేసి కాళికామాతను ఆరాధిస్తాడు. అమ్మ నాకెందుకమ్మా దుష్ట విద్యలన్నీ కూడాను, దుష్టశక్తులన్నీ నాకెందుకమ్మా, తాంత్రిక విద్యలన్నీ నేర్పిస్తాను, ఒక అమ్మగారు వచ్చినారు నాకెందుకు అన్నాడు. ఆమె మాట్లాడేది రామకృష్ణ పరమహంస డైరెక్ట్గా. అవును నాన్న, ఆమె ఏం రాలేదు, నేనే పంపించినాను. ఎందుకమ్మా నాకు? నేర్చుకో, తెలుసుకో ఉండడం తప్పు కాదు, తెలియకుండా ఉండడమే తప్పు. ఆ తల్లి దగ్గర ఎన్నో విద్యలు ఉన్నాయి, అవన్నీ నేర్పిస్తుంది, నేర్చుకో. నువ్వేం ఉపయోగించకపోయినా పర్లేదు, ఉంచు అంతే, నేనే పిలిపించాను. సరే అమ్మా నువ్వు చెప్తే ఓకే, సంతోషంగా నేర్చుకుంటా అని చెప్పేసి ఆమె దగ్గరకు పోయేసమ్మా, నా గురు స్వరూపానికి నీవు, నువ్వు ఏం చెప్తే అది నేర్చుకుంటాను. సరే వచ్చేయని చెప్పేసి ఆమె దండక మండలాలు పట్టుకొని వచ్చింది. ఆమె జటాలు పెద్ద పెద్ద జడలు వేసుకొని ఉంది, జడలు జడలు కట్టినాయి. జడలు కట్టినటువంటి దేహంతో ఆమె ఒక పెద్ద గొప్ప శరీరం ఆమెది కూడా.
రా అని చెప్పేసి పిలుచుకుపోయింది. శ్మశానంలో పిలుచుకుపోయింది. శ్మశానంలో పిలుచుకొని పోయేసేసి శవాలు పూడ్చిపెడతారు చూడండి, ఒక శవాన్ని పక్కకు తీసి ఆ స్థానం తాను కూర్చోబెట్టింది. కూర్చోబెట్టేసి ఇంతవరకు కూర్చోబెట్టింది. కూర్చేసి కొన్ని విద్యలు నేర్పించింది, నేర్చుకున్నాడు. తర్వాత శవం మీద కూర్చోబెట్టి కొన్ని విద్యలు నేర్పించింది. శవాన్ని ఒళ్ళో కూర్చోబెట్టి కొన్ని విద్యలు నేర్పించింది. అమావాస్య రోజు అర్ధరాత్రి వేళ కూర్చోబెట్టేసి శ్మశానంలో ఎముకలతో అన్ని ఏవో వేసేసి ముగ్గులన్నీ వేసి విద్యలు నేర్పించింది, నేర్చుకున్నాడు. అలాగే ఒక అందమైనటువంటి స్త్రీని సృష్టించింది ఆమె. అది అందంగా వచ్చింది అక్కడికి. ఆమె ఒళ్ళో కూర్చోబెట్టి కొన్ని విద్యలు నేర్పించింది. ఆమె ఒళ్ళో ఈయన కూర్చోబెట్టి నేర్పించింది. ఈయన చలించలేదు అసలు. అంటే ఇంద్రియ నిగ్రహానికి మనో నిగ్రహానికి పరీక్షలు ఇవన్నీ కూడా అన్ని విద్యల్లో నేర్చేసుకున్నాడు. తర్వాత ధ్యాన పద్ధతిలో కూర్చోబెట్టింది. కూర్చోబెట్టేసేసి చక్రాలన్నింటి కూడా మేలుకొల్పింది. షట్చక్రాలను మేలుకొలుపుతూ తీసుకొచ్చింది. ఆజ్ఞాచక్రంలో నీకు ఎవరు కనపడుతున్నారు అన్నది. అమ్మ నాకు కాళికామాత కనపడుతుంది అన్నది. దాన్ని కూడా చంపేయన్నది. కాళికామాత కూడా చంపేయన్నది. అది చంపేయంటే తీసేసినాడు అంతే, తొలగించినాడు. తొలగిస్తేనే అక్కడ దేదీప్యమానంగా వెలుగొందుతూ ఆత్మద్రష్ట అయినాడు. ఆత్మ గోచరించింది. ఆత్మ గోచరించగానే పరమాత్మతత్వం అంతా అర్థమైపోయింది. ఆ విధంగా సకల విద్యలు నేర్చుకున్నాడు రామకృష్ణ పరమహంస. అతనికి తెలియని విద్యలే లేవు. అయితే తాను ఏనాడే కానీ అన్ని విద్యలు నేర్చుకున్నాను, ఈ విద్య నేర్చుకున్నాను, నా దగ్గర మంత్రశక్తులు ఉన్నాయి, తాంత్రిక విద్యలు అన్నీ ఉన్నాయని చెప్పేసి ఎక్కడైనా ప్రదర్శించే పనే చేయలేదు. జ్ఞానికి ప్రదర్శనలు ఉండవు. జ్ఞాని ప్రదర్శించాలి అని కూడా అనుకోడు. అజ్ఞానులే మిడిమిడి జ్ఞానంతో ఉండే వాళ్ళే ప్రదర్శన చేస్తారు. ఆ విధంగా రామకృష్ణ పరమహంస పొందినటువంటి విద్యలన్నీ కూడాను తన అవసాన దశలో తన శిష్యునికి వివేకానంద స్వామికి, నా జీవితం పరిపూర్ణమవుతోంది, ఇంకా నేను ముగిస్తున్నాను జీవితాన్ని, వివేక నీకు నా శక్తులన్నీ ఇస్తున్నాను, వీటిని స్వీకరించి ప్రపంచానికి మన భారతీయ తత్వాన్ని, మన హైందవ ధర్మాన్ని చాటి చెప్పు, వ్యాపింపచేయి. నేను కోరే కోరిక ఇది ఒక్కటే, నా చివరి కోరిక ఇదే, మన ధర్మాన్ని ప్రపంచాన్ని విస్తరింపచేయి అని చెప్పేసి సందేశం ఇచ్చి ధ్యానంలో కూర్చోబెట్టేసేసి తన చేయిని అతని తొడ మీద వేసి హృదయంలో నుంచి హృదయంలోనికి జ్ఞానాన్ని పంపించేశాడు. ఆ విధంగా పూర్ణ జ్ఞానిగా వివేకానంద స్వామి అయ్యాడు. అవడమే కాకుండా కళ్ళు మూసుకొని చూస్తే మొత్తము ఒక నగరంలో కూర్చున్నాడు అనుకోండి, ఆ నగరంలో ఎవరు పుణ్యాత్ములు ఉన్నారా అని కూడా దర్శించేవాడు ఈయన.
ఎవరు భక్తి మార్గంలో ఉన్నారా, ఎవరి ఆధ్యాత్మిక పథంలో ఉన్నారా, వాళ్ళ దగ్గర నేరుగా వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోయేసేసి నువ్వు వచ్చి నాతో పాటు అంతే చేసి వచ్చేవాళ్ళు అట్లే. ఆ విధంగా ఎంతోమందిని ఆధ్యాత్మిక పథంలో మలచినాడు వివేకానంద స్వామి. అంతటి యోగనిష్ట తత్పరుడు, పూర్ణ జ్ఞాని అయినటువంటి వివేకానంద స్వామి చెప్పిన మాట భగవద్గీత ఒక జీవితమంతా చదివినా పరిపూర్ణంగా మనకు అర్థం కాదు. గురువు ద్వారా కొంత నేర్చుకోవచ్చు. అయితే మనకు దాహం వేస్తోంది. దాహం వేసేటప్పుడు నీకు ఎన్ని కావాలి నీళ్ళు? ఓ చెంబు నీళ్ళైతే చాలు కదా, నీ ఆ దాహం తీరిపోతుంది. ఓ పెద్ద చెరువు ఉంది, నువ్వు నీ చెంబు నీళ్ళు తాగడానికి చెంబు పెద్ద చెరువు నీళ్ళు ఏం అవసరం లేదు నీ దాహం తీర్చుకోవడానికి. ఆ విధంగా జ్ఞానం అనేది అనంత సాగరం. జ్ఞానం అనేది అనంత సాగరం. ఆ సాగరంలో అనంతమైన జలం ఉంటుంది. నీ దాహం తీరడానికి అదంతా తాగాల్సిన అవసరం లేదు, నీకు చెంబు నీళ్ళు అయితే చాలు. ఆ విధంగా నీకు ఎంత కావాలో, నువ్వు పూర్ణజ్ఞానివి కావడానికి ఎంత కావాలో జ్ఞానాన్ని భగవద్గీత అంత ఇస్తూ వస్తుంది. మనము పరిపూర్ణం కావడానికి ఇది మార్గదర్శనం చేస్తుంది. అయితే భగవద్గీత చెప్పింది మనం అర్థం చేసుకోవడంలో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఉన్నది ఉన్నట్టుగా మనము స్వీకరించడానికి ఉండదు, కొన్ని అంతరార్థాలు ఉంటాయి. కాబట్టి డైరెక్ట్గా మీరు అవగాహన చేసుకుని ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయాలి. గురువుతో చర్చించుకోవాలి. నేను ఈ విధంగా ఈ విషయాన్ని ఇలా స్వీకరిస్తున్నాను, ఇలా ఆచరించాలనుకుంటున్నాను, ఇది సబబా కాదా, ఇది కరెక్టేనా కాదా అని చెప్పేసి గురువుతో కూడా దాన్ని చర్చించుకోవాలి. మీరు చర్చించి నా అభిప్రాయం ఇది, మీ అభిప్రాయం ఏంటి, గురువు గారు ఏ అభిప్రాయంతో ఉన్నారు ఈ విషయం మీద, ఈ టాపిక్ మీద లేదా ఈ శ్లోకం మీద వాళ్ళ అవగాహన ఏంటి అని శాస్త్రాన్ని మరియు గురువు యొక్క అనుభవాన్ని రెండింటినీ క్రోడీకరించుకొని మనం ముందుకు పోతేనే పరిపూర్ణ ఫలితం సిద్ధి సిద్ధించుకోవచ్చు. కాబట్టి భగవద్గీత మనం చదవడమే ఒక ఎత్తు, చదివిన దాన్ని అవగ అవగతం చేసుకోవడం ఒక ఎత్తు, అవగతం చేసుకున్న దాన్ని పది మందికి తీసుకుపోవడం ఇంకొక ఎత్తు. కాబట్టి మనలో ఏ లోపాలు లేకుండా, ఏ దోషాలు లేకుండా పరిపూర్ణంగా భగవద్గీతను అర్థం చేసుకుంటూ ఉండాలి. పదే పదే భగవద్గీత గురించి ఎక్కడైనా ఉపన్యాసాలు ఉంటాయంటే వెళ్తూ ఉండాలి, వింటూ ఉండాలి, చదువుతూ ఉండాలి, చెప్తూ ఉండాలి. మనం చెబుతూ ఉన్నా మనకు తెలిసిన బిందువంతే, జీవితం అంతా మనం తెలుసుకున్న బిందువంతే, ఒక బిందువు అంతా భగవద్గీత జ్ఞానం కూడా. ఇది కూడా భగవద్గీత కూడా ఒక సాగరం లాంటిదే. చేసే కొద్దీ తోడే కొద్దీ చెప్పాను కదా, అట్లా వస్తూనే ఉంటుంది జ్ఞానం అనేది. కాబట్టి చదువుతూ ఉండండి. మీ చేతనైన కాడికి నేర్పించే ప్రయత్నం కూడా చేయండి. పిల్లలకో పెద్దలకో ఏదో విధంగా నేర్పించే ప్రయత్నం కూడా చేయాలి. అప్పుడే మన జీవితానికి సార్థకత. నేను కోరుకునేది ఏమంటే మీ నుంచి, మీ మేడం గారు కూడా అదే కోరుకుంటారు అనుకుంటున్నాను, పది మందికైనా మీరు భగవద్గీత నేర్పించాలి అని.
అప్పుడు మన జీవితానికి సార్థకత సిద్ధిస్తుంది. మనం ఎవరికి ఏమి ఉపయోగపడకుండా మన సంసారానికి మాత్రమే పరిమితమైతే అర్థమేముంది? పశుపక్షాదులు కూడా అంతే కదా చేసేది. పశుపక్షాదులు కూడా అలాగే చేస్తున్నాయి. వాళ్ళ కుటుంబం కోసమే అవి బతుకుతాయి. మనం అలాగే బతుకుతాం. ఏంటి అర్థం? తేడా ఏముంది? అయితే మన నుంచి పది మందికి జ్ఞానం బోధించబడాలి, జ్ఞానం ప్రసరించాలి, జ్ఞానం వ్యాపించాలి. మనకు భగవంతుడు ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఆయన అనుగ్రహంతో భగవద్గీత చదివేది నేర్చుకోగలిగినాం. ఆ నేర్చుకున్న జ్ఞానాన్ని నలుగురి దాకా తీసుకెళ్తే ఆ సంతోషపడేవాడు భగవంతుడే. అధ్యేష్యతే చ ఇమం ధర్మ్యం సంవాదమావయో జ్ఞాన యజ్ఞేన తేనాహం ఇష్టస్యామి మే మతిః అని శ్రీకృష్ణ పరమాత్ముడు పద్దెనిమిదో అధ్యాయంలో డెబ్బై శ్లోకంలో చెప్పాడు కదా. ఎవరైతే ఓ అర్జున మన యొక్క ధార్మిక సంవాదాన్ని ప్రతిరోజు అధ్యయనం చేస్తూ ఉంటారో వాళ్ళు నన్ను జ్ఞాన యజ్ఞము చేత ఆరాధించిన వాళ్ళు అవుతారు అన్నాడు. వాళ్ళకు మించినటువంటి ప్రీతిపాత్రలు నాకు ఇంకొకరు లేరు అంటాడు. మనం భగవద్గీతను పారాయణము చేయడమే కాకుండా పది మందికి చెప్తున్నాం.